కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. రైస్లోకి బాగుంటుంది మనకి, టిఫిన్స్కి, దోశ, ఇడ్లీ దేనికైనా బాగుంటుంది అనమాట. ఒక కట్ట కొత్తిమీర శుభ్రం క్లీన్ చేసుకొని చూసుకొని గట్టి పరకలు ఇవన్నీ ఉన్నాయో లేదో జాగ్రత్తగా చూసేసుకొని మనం శుభ్రం క్లీన్ చేసుకోవాలి. కొత్తిమీర ఒక మూడు టమాటాలు వేస్తున్నాను. కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయలు. చింతపండు నానబెట్టాను అనమాట. చాలా బాగుంటుంది కొత్తిమీర పచ్చడి ఇది. ఇడ్లీ, దోశ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒక చుక్క నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు, నూనె కానీ గాను నూనె కానీ, లేదంటే డైరెక్ట్ కలుపుకుని తినచ్చు, సూపర్ ఉంటుంది అనమాట. కొంచెం కరివేపాకు కూడా రెండు రెబ్బలు అంతే. ఇంక ఎండుమిర్చి మాత్రం వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చితోటి టమాటా వేసి కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి. కొత్తిమీర నిలవ ఉండాలనుకోండి మనకి, చిన్న టిప్ అనుకోండి, ఇలాగా కాడలతోటే మనం ఏమైనా మనకి ఇప్పుడు వర్షాకాలం కదా, కొత్తిమీర నిలవ ఉండదు మనకి. కవర్లో పెట్టినా డబ్బాలో పెట్టినా కుళ్ళిపోద్ది మనకి. కొంచెం జస్ట్ తడి ఉన్నాయి. ఇలా పేపర్, న్యూస్ పేపర్ తీసుకొని పొడుగ్గా వేసుకొని కాడలతోటే వేసేసి పెడుతున్నాను. లేదంటే అలా చుట్టుకోవాలన్నమాట. చుట్టుకుంటే మనకి కొత్తిమీర ఒక వారం పది రోజుల దాకా నిల్వ ఉంటుంది అనమాట మనకి. చక్కగా అలా కవర్లో పెట్టేసుకోవడమే. పేపర్లో చుట్టు పెట్టామనుకోండి, అందులో తడి ఉంటే అది లాగేసుకుని నిల్వ ఉంటుంది, కుళ్ళిపోదు అనమాట. బాగుంటుంది. నిమ్మకాయలు కూడా ఇలాగే పెట్టుకుంటే నిల్వ ఉంటాయి అన్నమాట మనకి. పేపర్లో చుట్టేసి కవర్లో పెట్టుకుంటేనే. ఇప్పుడు వేపుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుద్ది. నేను నువ్వుల నూనె వాడుతున్నాను అనమాట. నువ్వుల నూనె తెచ్చి వాడతాం ఇంట్లో మేము, గాను నూనె అంటారు కదా అది. పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ వేసి బాగా కొంచెం మగ్గిపోవాలి. మగ్గిపోయాక లైట్గా కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. బాగా క్లైమేట్ మారుతుంది కదా, అందరూ కూడా వేడి నీళ్ళు తాగుతూ ఉండండి. కొత్తిమీర కూడా వేసేసుకున్నాం కదా, కడిగేసుకొని నీళ్ళన్నీ వారిపోయాక కొత్తిమీర కట్ చేసుకున్న ముక్కలు. ఈ వర్షాకాలం కొత్తిమీర ఆకుకూరలో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక అంటే ఒక ఐదు నిమిషం మనం వండుకుని ముంగట ఒక ఐదు పది నిమిషాలు ఉప్పు నీటిలో ఉంచేసుకోవాలి. ఎందుకంటే తోటకూర కానీ గోంగూర కానీ ఏమైనా ఆకులు మనం ఇవి కానీ ఉంటాయి కదా, వర్షాలకి తడిచిపోయి ఫంగస్ లాగా ఆకుల మీద ఫామ్ అవుద్ది అనమాట. కొంచెం ఉప్పు నీళ్ళు వేసుకొని రెండు నిమిషాలు అందులో ఉంచుకొని అప్పుడు కట్ చేసుకోవడం బెటర్. చాలా నాకు మగ్గిపోయింది కదా చింతపండు మొత్తం ఇవన్నీ కూడా వేసి తర్వాత చింతపండు పులుపు వేసి మిక్సీ పట్టేసుకోవడమే. పచ్చడి రెడీ మనకి. త్రీ ఫోర్ డేస్ ఉంటుంది మనకి చట్నీల్లోకి. స్కూల్ టైంలో పొద్దున్నే బాక్సులు అడవిలోని ఇలా చట్నీ, పుదీనా చట్నీ కూడా చేసుకో. పుదీనా అయితే ఎండుమిర్చితో చేసుకోవాలి.
చింతపండు మెత్తదనుకోండి డైరెక్ట్ వేసేసుకోవచ్చు. నేను ఉట్లతో ఉంది కదా పిసికేసి రసం వేసాను. మగ్గిపోవాలన్నమాట. బాగా మగ్గిపోయాక మిక్సీ పట్టేసుకోవడమే మనం. పక్కనే నాకు ఇడ్లీ అవుతుంది అనమాట. ఇడ్లీలోకి ఇది ప్రస్తుతానికి. మార్నింగ్ ఏమో మనకి పెరుగన్నాల్లోకి నంచుక్కి చాలా బాగుంటుంది అన్నమాట. ఆవకాయ పచ్చడి మాగే పచ్చళ్ళు ఉన్నా కొత్తిమీర పచ్చడి చాలా బాగుంటుంది కదా. బాగా మగ్గిపోయాక మిక్సీ పట్టేసుకోవడమే. నా వంటలో నా వీడియోస్ కనుక నచ్చితే కనుక plz subscribe, ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు దాకా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయకపోతే plz subscribe చేయండి. ఇది ఆర్డర్ వేస్తున్నానేమో అనుకోకండి, రిక్వెస్ట్ అనుకోండి. కొత్త కొత్తగా పెడుతున్నాను కదా, వీడియోలు అలవాటు అవుతూ ఉన్నాయి అన్నమాట ఇప్పుడే. ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వలేదు. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యాక మానిటైజేషన్ అవుతుంది అంటున్నారు. ఫోర్ థౌజండ్ అవర్స్ అయ్యాక. నాకు ఇడ్లీ రెడీ. చట్నీ చూసారు ఎంత బాగుందో. ఇంకా పలచగా ఉంటే పలచగా కూడా చేసుకోవచ్చు. రైస్లోకి అయితే ఇలా బాగుంటుంది కదా, అందుకు గట్టిగా చేసాను అనమాట. రైస్లో కూడా వేసుకుంటామని. ఇడ్లీ దోశ చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, plz subscribe. Wow, అదిరిపోయింది, నైస్, thank you.